Welcome to Star nine News.
Rayadurgam నియోజకవర్గ సమన్వయకర్త ఏపీఐఐసి చైర్మన్ మెట్టు గోవింద్ రెడ్డి చేతుల మీదుగా మహిళా సంఘ సభ్యులకు వైయస్సార్ ఆసరా నాలుగో విడత చెక్కు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాయదుర్గం నియోజకవర్గం శాసనసభ్యులు కాపు రామచంద్రారెడ్డి, గౌని ఉపేందర్ రెడ్డి, పోరల్ల శిల్ప, కనేకల్ town convener T Keshavareddy, YSRCP ఎంపీలు, సీనియర్ నాయకులు, జడ్పీటీసీలు తదితర నాయకులు పాల్గొన్నారు. కెమెరామెన్ నందీష్తో చిదానందం, కనేకల్.
అన్నా, ఒక్క నిమిషం అన్నా. సార్, ఇటు అగా. ఎమ్మెల్యే సార్. బాబు సార్, ప్లీజ్ సార్. ఐదు కోట్ల డెబ్బై ఏడు లక్షలమ్మా. రేపో మొన్నటో మీ అకౌంట్లో పడతావి, డ్రా చేసుకోవచ్చు.
జగన్మోహన్ రెడ్డికి మనందరం కూడా ఏమ్మా రుణం బాకీలు తీసిన మేమంతా బాకీలో రుణం ముక్తి జగన్మోహన్ రెడ్డి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాలి మీరందరూ కూడా. దాంతోపాటు ఇంకా చెప్తారు ఏమి విద్య ఏమ్మా అన్న అమ్మ ఒడి ఉంది, విద్యార్థి పిల్లలకు విద్యార్థి జీవనం ఉంది, ఆ గోరుముద్ద ఉంది, అన్ని పిల్లలు అన్ని రకాల అంటే ముఖ్యంగా లైఫ్లో మనిషి అభివృద్ధి అంటే విద్య వైద్యం రెండు చాలా ముఖ్యం. కాబట్టి మన పిల్లవాళ్ళకి అందరూ కూడా చిన్న పిల్లవాడి నుంచి లాస్ట్ వరకు ఫారిన్ పోయేంత వరకు కూడా అన్ని రకాల ఎడ్యుకేషన్లో నాడు నేడు కార్యక్రమం చేసి విద్యావంతులు చేసే కార్యక్రమం మన పిల్లల బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి చూడరు. అదేవిధంగా ఆరోగ్య విషయంలో కూడా దాదాపు వెయ్యి రూపాయల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఎంత ఇరవై ఐదు లక్షలు ఇన్సూరెన్స్ చేసి అందరూ కూడా అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండే ఉంచేదానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఇన్ని రోజులంతా జరిగిపోయింది, అన్ని రకాల కార్యక్రమాలు ప్రోగ్రామ్స్ వస్తుంది కాబట్టి మీరందరూ ఒకటే ఆలోచించాల. ఎండ ఉంది అమ్మా, కొంచెమా ఎండ ఉంది, మీరు పోతూ ఉన్నారు కాబట్టి మీరు అందరూ చెప్పేది ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే జగన్మోహన్ గారు మనందరికీ ముఖ్యం కాబట్టి మీరందరూ ఆలోచించాలా. ఇప్పుడే ఒక్క ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్ అమ్మఒడి కార్యక్రమం భాగంగా ఏం చెప్తా ఉంటాడు అమ్మా, ఒక్కరికి ఇస్తా ఉంటే అమ్మఒడి ఇంటికి ఎంత అనిపిస్తుందమ్మా? ఒకరికి ఇస్తా ఉంటే ఇప్పుడు మా chandrababu naidu ఒక్క ఒక్క ఒకరికి ఇస్తా ఉంటేనే మన ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుంది. అటువంటి చెప్పేవాళ్ళు ఈరోజు మూడు ఎంతమంది అంటే ముగ్గురు పిల్లలకండి, ముగ్గురికి ఇస్తాం అన్ని రకాల అమలు కానీ ఆమె హామీలు అమలు చేస్తూ ఉంటారు కాబట్టి అటువంటి ఆయన్ని నమ్మకూడదు. మనం కూడా బాగా ఆలోచించాలి. మీరందరూ కూడా ఒకటే ఒకటి మీ కోరేది, వచ్చే దగ్గరలో ఎన్నికలు వస్తున్నారు, మీరందరూ కూడా మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి రెండోసారి ముఖ్యమంత్రిగా చేసేదానికి అంటే ఉడతకు ఉడత ఏదో సహాయం పొందిన సహాయం పొందిన మంచి సహాయం పొందడం మాత్రమే మాకు ఓటు వేయమని చెప్తాను. కాబట్టి మీరు అందుకు దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి.